హాయ్ అండి, welcome back to my YouTube channel AkhilaLifestyle. ఏంటి ఇలా తింటుంది అనుకుంటున్నారా? ఇదైతే ఎగ్ దోశ, చట్నీ లేదు, గోంగూర పచ్చడితో తింటున్నా. చాలా పుల్లగా ఉంది, ఇంకా అందుకే నాకైతే అసలు ఎక్కట్లేదు. పిల్లల కోసం చేసిన కదా దోశ, అందుకే చట్నీ వేయలేదు, వాళ్ళు తినరు అనేసి అయితే. కానీ ఏమైందంటే నేను జామకాయ కట్ చేసుకున్నా కదా, ఇంకా జామకాయ తిన్ చూసి అయితే ఇద్దరు ఎగ్ దోశ నాకు ఇచ్చి ఇంకా వాళ్ళైతే జామకాయ తిన్నారు. ఇంకా తినేసి అయితే కాసేపు న్యూస్ చూద్దామనేసి అయితే టీవీ ఆన్ చేసిన. వారైతే నడుస్తూనే ఉన్నది. ఇంకా నిజంగా నాకైతే అసలు బాధ అనిపించింది, ఎంతమంది చనిపోతున్నారో ఆ వెస్ట్ ఫెలోస్ వల్ల. మనమే కాదు, ఇలాంటివి చిన్నప్పటి నుంచెల్లే పిల్లలకైతే అలవాటు చేయాలి. ఇంకా వాళ్ళకు కూడా మన దేశం మనము అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా ఏమైతే మా అక్క వాళ్ళ పాప ఫస్ట్ అయితే నేను టీవీ ఆన్ చేసినప్పుడు న్యూస్ పెడితే అసలు తీసే తీసే అన్నారు. ఇంకా తర్వాత లేదురా ఇది ఇండియా, మనల్ని కాల్ చేస్తున్నారు, మనం చనిపోతున్నాము అది ఇది అని చెప్తే ఇంకా వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు, అవునా మమ్మీ అని. మార్నింగ్ నుండి నైట్ వరకు అయితే నేనైతే న్యూస్ ఛానల్సే చూసిన. ఇంకా లంచ్ కోసం అనేసి అయితే కిచెన్లోకి వచ్చిన, కర్రీ చేద్దాం అనేసి. ఇంకా వంట అయితే వండలేదు అప్పటి వరకు, ఊకే టీవీ చూసుకుంటూనే ఉంటున్నాం, ఎప్పుడు ఏమవుతుందా ఏమవుతుందా అనేసి అయితే. ఇవైతే రాకెట్స్ మా సైడ్ ఉంటాయి, నాకైతే చాలా ఇష్టం. ఎప్పుడైనా ఒక ప్యాకెట్ తీసుకొచ్చుకుని అయితే ఇంట్లో పెట్టుకుంటా. పిల్లలు ఏడిస్తే ఇవ్వచ్చు, ఇంట్లో ఏం లేకుంటే పాలల్లో పెట్టుకొని తింటే మాత్రం నిజంగా బాగుంటాయి. ఇంకా నేనేం తింటే కుషోడికి అయితే అదే కావాలి, వేరేది ఇచ్చినా కూడా తినదు. వేరేది ఇస్తేనేమో వాళ్ళ అక్కకి ఇస్తుంది, నేను తిన్నదేమో వాడు తింటాడు. బంగారు తల్లి. ఇంకా చెరొకటి తినిపో, అక్కకి ఒకటి ఇచ్చేసి నువ్వు ఒకటి తినిపో అంటే మాత్రం ఇంకా తీసుకొచ్చి అయితే అక్కకి ఇస్తుంది, ఇవ్వనని అయితే అనదు. ఇంకా వాళ్ళ ఇంకా స్వీట్ ఉంటాయి కదా, కుట్టోడైతే ఇష్టంగా తింటాడు. ఇంకా వాళ్ళకు టీవీ పెట్టించి న్యూస్ చూస్తుంటే వాళ్ళు చూస్తుంటే నాకు నిజంగా సంతోషంగా అనిపించింది. ఇంక ఇంట్లోకి వచ్చేసి అయితే కిచెన్లో అంత నైట్ తిన్నవి బోళ్ళు, దోశల పిండి అవన్నీ ఉంటాయి. ఇంకా బోళ్ళు అన్నీ అయితే తీసి ఫస్ట్ పక్కన పెట్టుకుంటా.
టిఫిన్ చేసిన వెంటనే బియ్యం అయితే కడిగేసుకొని అయితే పక్కన పెట్టుకుంటా. ఎందుకంటే ఈ పనులన్నీ చేసుకునేసరికి అయితే బియ్యం నానితే ఇంకా అన్నం అయితే బాగా అవుతుంది. ఇంకా అప్పుడప్పుడే కడిగి పెట్టుకుంటే మాత్రం నాకు అసలు వండిన అన్నం అయితే అస్సలు తినబుద్ధి కాదు. కొద్దిసేపు నానితేనే అన్నం బాగుంటుంది. ఇంకా బోళ్ళన్నీ పక్కన పెట్టేసి అయితే గ్యాస్ తుడుచుకుంటున్నా. ప్రతిరోజు అయితే కొన్ని వాటర్ వేసి అయితే గ్యాస్ తుడుస్తా. ఇంకా వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ సోప్ పెట్టి అయితే క్లీన్ చేసుకుంటా. ఇంకా రోజు సోప్ పెట్టి క్లీన్ చేస్తే గ్యాస్ అయితే ఖరాబ్ అవుతుంది. నా ఇంతకుముందు ఒకటి నాకు టూ బర్నర్స్ ఉండే గ్యాస్, పిచ్చి మొహం దాన్ని రోజు తుడిచిన సబ్బు పెట్టి రోజు కడిగేదాన్ని. ఇంకా గ్యాస్ మొత్తం కింద చిలుము వచ్చేసి అయితే ఖరాబ్ అయింది. ఇంకా అందుకో దీన్ని రోజు వాటర్తో తుడిచి వీక్లీ వన్స్ అయితే సాటర్డే రోజు అయితే కంపల్సరీ సబ్బు పెట్టి అదంతా క్లీన్ చేసుకుంటా, అంతా తోముకుంటా. ఇంకా ఆడోళ్ళకి ఇంట్లో ఏం పనులు ఉంటాయి, ఇంక ఇంట్లాంటి పనులే ఉంటాయి కదా. ఇలాంటి పనులు అయితే ఎన్ని చేసినా ఒడవే అసలు. పైన మళ్ళా మనకు ఒక బిరుదు, ఇంట్లోనే ఉంటది, ఖాళీగానే ఉంటది, తింటది, కూర్చుంటది అని. సమ్మర్ కదా, ఊకే చీమలు పడుతున్నాయి. ఇంకా అది ఏవి ఓపెన్ చేసినా ఏం చూసినా కూడా చీమలే పడుతున్నాయి. మా ఇంట్లో అయితే ఎందుకోసమో మరి ఊరికే పడుతున్నాయి చీమలు. ఎంత చీమల బల్పం గీసినా కూడా అవైతే పోవట్లేదు, జస్ట్ పోతున్నాయి, మళ్ళీ తెల్లారైతే వస్తున్నాయి. ఇంకా బియ్యం అయితే కడిగేసుకొని పక్కన పెట్టుకున్నా కదా, ఇంకా వాటర్ వేసి అయితే అన్నం వండుకుంటున్నా. ఏం కర్రీ ఏం తల్లి అంటే ఎగ్ చేయి మమ్మీ అనింది. ఇంకా రోజు ఆమ్లెట్లు ఇవన్నీ వేస్తే వేడి చేస్తుంది పిల్లలకి అనేసి అయితే ఇంకా ఎగ్స్ ఉడకబెట్టి అయితే ఎగ్ పులుసు చేద్దామని అయితే ఎగ్స్ ఉడకబెట్టుకుంటున్నా. అన్ ఉన్నదే ఇద్దరు కదా, అన్ని ఎగ్స్ ఉడకబెడుతుంది ఏంది అనుకుంటున్నారా? ఉడకబెట్టిన వెంటనే ఫస్ట్ అయితే చెరొక్కటి తింటారు, ఇంకా మళ్ళీ అన్నంలో చెరొక్కటి తింటారు. నాకు వాళ్ళు తినడం కావాలి, ఎన్ని తిన్నారు అని అయితే నేను కౌంట్ చేసుకోను. తినాలంతే, తినాలి, ఉండాలి. ఎగ్స్ ఉడికేంతలోనైతే ఇంకా ఆనియన్స్ అంతే, పిల్లలు తింటే చాలు.
ప్రపంచంలో ఏ తల్లులైనా.
వాళ్ళు తింటా ఉంటే చూస్తూనే ఉంటది, ఎన్నైనా తినాలని అనిపిస్తుంది పిల్లలు. ఎగ్స్ ఉడికేంతలోనైతే ఇంకా ఉల్లిగడ్డలను పచ్చిమిర్చి అయితే కోసి పక్కన పెట్టుకున్నా. పచ్చిమిర్చి అయితే పెద్దగా కట్ చేసుకుంటా, ఎందుకంటే కూర అయిన వెంటనే అవి తీసి పడేసుకోవచ్చు పక్కన. మళ్ళీ తింటే వాళ్ళకు కారం అవుతుంది కదా అనేసి అయితే పక్కన పడేస్తా. ఎగ్ పులుసు అయితే రెడీ అయింది. నాకైతే చాలా ఇష్టం. నేను కంపల్సరీ కొంచెం అయితే బెల్లం వేస్తా, మంచి టేస్ట్ వస్తుంది బెల్లం వేస్తే. ఇంకా అన్నం కూర వండేసి అయితే పక్కన పెట్టిన. తినులరా అంటే లేదు, అప్పటి వరకు అయితే ఇంకా ఐస్ క్రీమ్ అయినా వచ్చిండు. ఇద్దరికి ఐస్ క్రీమ్ కావాలనేసి అయితే ఎండలో కాళ్ళు కాలుతున్నా మరి బండి వెనక అయితే ఉరికిళ్ళు, చెప్పులు కూడా వేసుకోలేదు కనీసం. ఇంక ఇష్టమైన కొనియడమే కదా అమ్మ అంటే, అవి కూడా కొనియకపోతే ఇంకా అమ్మలు మనం ఉండేందుకు.
ఆడపిల్లలు మన దగ్గర ఉన్నప్పుడే ఆశపడతారు. మన మన చేతిలో మన పిల్లలు ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి ఏవి కావాలంటే అవి కొనియాలి. ఇంకా పెద్దగా అయ్యి వాళ్ళకు కూడా రెస్పాన్సిబిలిటీస్ వచ్చిన తర్వాతకైతే కావాలన్నీ అయితే వాళ్ళు తినరు. ఇలాంటి చిన్న చిన్న అయితే వాళ్ళకైతే మిస్ అవ్వనివ్వను నేను. ఏదైనా వాళ్ళు అడగకున్నా కూడా నేను బండి ఆపి మరీ కొనిస్తా. ఎవరైనా పక్కన వాళ్ళు కొనుక్కుంటున్నా కూడా వీళ్ళు అడగరు, అయినా కూడా నేను కొనిస్తా. కుట్టోడు చూసిల్లా నాకు పెడుతుంది, కుషోడు అయితే అస్సలు పెట్టడు. ఎంత బతిలాన్నా ఏం చేసినా పెట్టదు. అదే వాడికి నచ్చని ఏమన్నా ఉంటే మాత్రం అమ్మా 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 అనేసి అయితే పెడుతూనే ఉంటది. వద్దు తల్లి వద్దు తల్లి అన్నా కూడా. ఇంకా ఐస్ క్రీమ్ కొంచెం పెట్టురా అన్నా కూడా అసలు పెట్టట్లేదు చూడండి. చిన్న చిన్న పనులు క్యూట్గా అనిపిస్తాయి. ఇంకా డ్రెస్ మీద మొత్తం పడేసుకుంది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసి అయితే ఆయిల్ పెడుతున్నా. ఫుల్ ఎండలు కొడుతున్నాయి మా వరంగల్లో అయితే. పిల్లల్ని బయటకు పంపించాలంటేనే నాకు అసలు ఘోరంగా భయం అవుతుంది. ఇంకా వీడిది గుండు కదా, ఈ గుండోడికి అయితే ఇంకా బాగా ఎండ కొడుతుంది. ఇంకా ఎప్పటికీ ఆయిల్ పెడుతూనే ఉంటా. ఇంకా వాడికి పెట్టడం అయింది. ఇంకా వీడిదైతే కొంచెం పెద్ద జుట్టు కదా, ఇంకా ఈ జుట్టు కాడికి పెడుతున్నా. ఆడపిల్లల అమ్మలకు ఇంక ఇంతకు మించి అయితే ఏం పనులు ఉండవు. జుట్లు వేయడం, నూనెలు పెట్టడం, స్నానాలు చేయించుకోవడం, తినిపించుకోవడం, ఆడిపించుకోవడం, ఇంతకు మించి అయితే ఏమి ఉండవు. ఇంకా పెద్దోళ్ళు అయితే ఇవన్నీ మిస్ అయిపోతాం. ఇంకా హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ వెళ్తూనే ఉంటారు. మన చేతిలో ఉన్నప్పుడే మన పిల్లల్ని అయితే బాగా చూసుకోవాలి. వాడికి వేరే ఆయిల్ పెడితే జలుబు చేస్తుంది, మరి అశ్విని పెడితే మాత్రం ఎందుకో చెయ్యదు. ఇంకా అందుకోసమని అయితే అశ్విని పెడతా ఎప్పుడైనా. నేను ఎక్కువ అయితే కొబ్బరి నూనె అయితే ఇంట్లోనే వేసుకుంటా. పచ్చి కొబ్బరిలు ఎప్పుడైనా చాలా ఉన్నప్పుడు అయితే కంపల్సరీ చేస్తా, వీడియో కూడా తీసి చూపిస్తా. ఇంకా పేర్లు ఉన్నాయని చూస్తే మాత్రం పేర్లు అయితే అస్సలు చూడనీయదు, నా పక్కనే ఉంటది కుషోడైతే. మేము ఏం చేస్తే వాడు అదే చేస్తాడు, ఇంకెక్కడికి వెళ్ళదు. కటింగ్ చేయించుకోరా అంటేనైతే కటింగ్ చేయించుకోవట్లేదు వీడు. జుట్టేసిన ప్రతిసారి ఏడుస్తుంది, చిక్కులు తీస్తూ ఉంటే. మళ్ళీ వెంట్రుకలు విరబోయాలి, ఇట్లా పైకి కొప్పు కడితే నచ్చదు వాడి, అంతా వేరే వేరే ఉంటాయి పనులు. ఇంకా జుట్లు వేపించేసి అయితే తినిపించి అయితే పడుకోబెట్టిన, పడుకోబెట్టినాక సాయంత్రం అయితే ఇంకా లేపేసి స్నానాలు చేపించి సైకిల్ తొక్కడానికి తీసుకెళ్తున్నా. ఇదైతే త్రీ ఇయర్స్ బ్యాక్ వన్ బర్త్డేకి మా మమ్మీ కొనిచ్చింది సైకిల్. సైకిల్ తొక్కుతా ఉంటే ఒకసారి అయితే పడింది, రక్తం వచ్చింది. ఇంకా నాకు వాడు ఆ సైకిల్ తొక్కకున్నా పర్లేదు కానీ వాడు పడద్దు అనేసి అయితే పైన వేసి వచ్చిన సైకిల్.
ఇంక ఇప్పుడు కొంచెం అయితే పెద్దోడు అయింది కదా, ఇంకా సైకిల్ తొక్కిద్దాం అనేసి అయితే కిందికి తీసిన. రోజు కాసేపు అయితే తొక్కిస్తా. సిక్స్కి మొదలు పెడితే సెవెన్ థర్టీ అట్లా రోజు ఒక వన్ అవర్ అయినా కనీసం నేర్పిస్తా. ఇంకా అక్క తొక్కుతుంటే చెల్లి అయితే వెనుక కూర్చోవాలి కంపల్సరీ, అంతే. వాడిని తొక్కిపోతే మాత్రం వీడు అసలు సైకిలే పోనీయదు, ఏడుస్తా ఉంటది వాడు వెనక తిరుక్కుంటా. ఇంక ఇదైతే మా అన్నయ్య వాళ్ళ కూతురు. ఇంకా హైమక్క అయితే లాస్ట్ వీడియోలో చూసింది కదా మీరు. ఇది పక్కన సందు, మెయిన్ రోడ్ కాదు. మెయిన్ రోడ్కి అయితే ఫుల్ వెహికల్స్ వస్తాయి. ఇంకా మా పక్కన ఇంటి పక్కన చిన్న సందు ఉంటది, ఇంకా ఆ సందులోనే తొక్కిస్తా ఉంటా. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది కదా, అందులో మళ్ళీ కుట్టోడికి భయం ఎక్కువ, చిన్నది ఏమైనా అయినా కూడా ఫుల్ ఏడుస్తా ఉంటది. ఇంకా తొక్కిస్తా తొక్కిస్తా చీకటి అయింది సైకిల్ తొక్కియడానికి అయితే. ఇంటికి వెళ్దాం పారా అన్న కూడా అయితే రారు, తొక్కుతూనే ఉండాలంటారు ఎప్పుడైనా. సైకిల్ తొక్కిచ్చి అయితే అన్నం తినేసి అయితే మైదాకు పెట్టిన. ఎందుకు పెట్టినో రేపటి వ్లాగ్లో అయితే చెప్తా. ఇంకా మేమిద్దరమే పెట్టుకున్నాం, కుషోడికి అయితే పెట్టలేదు. వాడంతా కూర్చున్నప్పుడు అంటే తెలివితో ఉన్నప్పుడు పెడితే మొత్తం పూసుకుంటాడు అనేసి అయితే పడుకున్నాక పెడదాం అనేసి అయితే అనుకున్నా. కానీ పాపం వాడు చిన్ను నాకు నాకు అనేసి అయితే చేయిలు చూపించుకుంటే ఏడ్చింది. వాడు కూడా పెడితే బాగుండు అనిపించింది, కానీ ఒక వేలుకి పెట్టినా మొత్తం జుట్టుకు మూతికి అంతా పూసుకుంది. Bye, good night. Thank you for watching my videos. Please subscribe to my YouTube channel.